అరుణాచలం ఆ పేరులోనే ఒక అగ్ని, ఒక ప్రశాంతత. అది కేవలం కొండ కాదు, సాక్షాత్తు ఆ శివయ్య స్వరూపం. యుగాలుగా ఎందరో మహారాజులు, ఎందరో సంపన్నులు ఆ గిరి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. కోట్ల కొలది సంపదను ఆ స్వామివారి పాదాల చెంత కుమ్మరించారు. కానీ ఆ అగ్నిలింగేశ్వరుడు కోరుకునేది ఆడంబరమా లేక ఆర్తినా? ఈ కథ ఆ అరుణాచల గిరి పాదాల చెంత నివసించిన ఒక నిరుపేద శివభక్తుడిది. అతని పేరు రామయ్య. రామయ్యకు ఈ లోకంలో నాది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. భార్య పిల్లలు అసలే లేరు. ఆస్తిపాస్తులు లేవు. ప్రతిరోజు గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులు దయతో ఇచ్చే పిడికెడు మెతుకులే అతనికి ఆధారం. కానీ రామయ్యకు ఒక సంపద ఉంది. అది తరగనిది, ఎవరూ దొంగిలించలేనిది. అదే అచంచలమైన శివభక్తి. అదే ఊరిలో శ్రీనివాస శ్రేష్ఠి అనే మహాసంపన్నుడు ఉండేవాడు. ఆయనది కూడా శివభక్తే. కానీ ఆయన భక్తికి రామయ్య భక్తికి ఒక పెద్ద తేడా ఉంది. శ్రేష్ఠి గారు తన భక్తిని లోకానికి చూపించుకోవాలనుకుంటారు. లక్షల రూపాయలతో అభిషేకాలు, వేల మందికి అన్నదానాలు, ఆయన పేరు ఆలయ గోడలపై శాశ్వతంగా ఉండాలని ఆయన తాపత్రయం. ఒకరోజు శ్రేష్ఠి గారు గుడిలో, పూజారి గారు, రేపు కార్తీక పౌర్ణమి, ఆ గిరిపై మహాదీపం వెలిగే శుభ సందర్భంగా స్వామివారికి నా వంతుగా ఒక బంగారు బిల్వపత్రాన్ని సమర్పిస్తున్నాను. అది విన్న జనం జేజేలు పలికారు. శ్రేష్ఠి గర్వంతో ఛాతి విరుచుకున్నాడు. అదే సమయంలో గుడి మూలలో నిలబడి ఇదంతా చూస్తున్నాడు రామయ్య. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. స్వామి అరుణాచలేశ్వర, ఆ శ్రేష్ఠి గారు నీకు బంగారు పత్రాన్ని ఇస్తున్నారు. నా దగ్గర నీకు సమర్పించడానికి ఏమీ లేదయ్యా అని అనుకుంటాడు. నా ఈ దరిద్రపు భక్తి నీకు అవసరమా? నేను ఇంత నిరుపేదను ఎందుకు అయ్యానయ్యా? కనీసం ఒక చిన్న పుష్పం కానీ ఒక పండు కానీ ఏమీ కొనలేని అభాగ్యుడిని తండ్రి అని అనుకుంటాడు. ఆ రోజు రాత్రి రామయ్యకు ఒక కల వచ్చింది. కలలో ఒక వృద్ధ సన్యాసి కనిపించాడు. తెల్లటి గడ్డం, చేతిలో దండం. ఆ సన్యాసి మృదువుగా, రామయ్య, ఎందుకీ ఆవేదన అని అంటాడు. దానికి రామయ్య, స్వామి మీరెవరు? నా బాధ మీకు ఎలా తెలుసు? నా స్వామికి నేను ఏమీ ఇవ్వలేకపోతున్నాను అని అంటాడు. దానికి సన్యాసి నవ్వుతూ, ఇవ్వడానికి నువ్వెవరయ్యా? ఆ అగ్నిస్వరూపుడికి నువ్వు ఏమి ఇవ్వగలవు? సముద్రుడికి నువ్వు ఒక చుక్క నీళ్లు ఇచ్చినట్టుగా ఉంటుంది. ఆయన కోరుకునేది ఏమీ లేదయ్యా.
నువ్వు ఎంత భక్తితో ఇస్తున్నావని చూస్తాడు. దానికి రామయ్య అర్థం కాలేదు స్వామి అని అంటాడు. అప్పుడు సన్యాసి, నీ గుడిసె వెనుక ఆ రావి చెట్టు కింద చూడు, అక్కడ నీ కోసం ఒకటి వేచి ఉంది. దాన్ని తీసుకొని రేపు ఉదయం ఆలయానికి వెళ్ళు. కానీ గుర్తుపెట్టుకో, నీకు ఏది కనిపిస్తే దాన్నే సమర్పించాలి, సందేహించవద్దు అని మాయమైపోతాడు. అప్పుడు రామయ్య ఉలిక్కిపడి లేస్తాడు. తెల్లవారుతుంది. అతనికి కల గుర్తుకు వస్తుంది. వెంటనే గుడిసె వెనుక ఉన్న రావి చెట్టు దగ్గరికి పరిగెడతాడు. రామయ్య ఆత్రంగా చెట్టు కింద వెతుకుతాడు. అక్కడ మట్టిలో ఒక్కటంటే ఒక్క ఎండిపోయిన చిల్లులు పడిన ఒక పాత బిల్వపత్రం ఉంది. అది చూసి రామయ్య నిరాశ చెందాడు. ఇదేనా ఆ సన్యాసి చెప్పింది? ఈ ఎండుటాకును స్వామికి సమర్పించాలా? జనం నన్ను చూసి నవ్వుతారు. అయినా సరే సన్యాసి మాటను గౌరవించాలి అని రామయ్య ఆ ఎండుటాకును భక్తితో కళ్ళకద్దుకొని తీసుకొని ఆలయానికి బయలుదేరతాడు. ఆలయం జనసంద్రంగా ఉంది. ఒకవైపు శ్రీనివాస శ్రేష్ఠి గారు తన బంధుమిత్ర పరివారంతో మంగళ వాయిద్యాల మధ్య ఆ బంగారపు బిల్వపత్రాన్ని గర్భగుడిలోకి తీసుకువెళ్తున్నారు. రామయ్య చేతిలో ఆ ఎండుటాకు పట్టుకుని ఒక మూలన నిలబడ్డాడు. గర్భగుడి ప్రధాన పూజారి మహామంగళహారతి ఇస్తున్నాడు. శ్రేష్ఠి గారు ఆ బంగారు బిల్వపత్రాన్ని పూజారికి అందిస్తారు. అప్పుడు శ్రేష్ఠి గారు పూజారితో, స్వామికి అందంగా అలంకరించండి. ప్రధాన పూజారి ఆ భారీ బంగారపు పత్రాన్ని తీసుకొని శివలింగం అంచున పెట్టబోతాడు. కానీ ఆ బిల్వపత్రం విరిగిపోతుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. గర్భగుడిలో నిశ్శబ్దం ఏర్పడుతుంది. శ్రేష్ఠి ముఖం పాలిపోతుంది. పూజారికి చెమటలు పట్టాయి. పూజారి వణుకుతూ, ఏదో అపచారం, ఏమిటిది? బంగారపు పత్రం విరిగిపోయింది. అప్పుడు శ్రేష్ఠి, నా భక్తిలో లోపముందా అని ఆలోచించుకుంటూ ఉంటాడు. శ్రేష్ఠి గర్వం దెబ్బతింటుంది. ఆ సమయంలో ద్వారం దగ్గర నిలబడి ఉన్న రామయ్య జనం తోపులాటలకి చేతిలో ఉన్న ఎండుటాకును జారవిడుచుకుంటాడు. ఆ ఎండుటాకు గాలిలో కొట్టుకుంటూ నేల మీద నుండి నేరుగా గర్భగుడిలోకి ప్రయాణిస్తుంది. అందరూ చూస్తుండగానే అది నెమ్మదిగా పైకి లేచి నేరుగా శివలింగం పైభాగాన వెళ్ళి చేరుతుంది. ఒక్క క్షణం ఆ గుడిలో ఉన్నవారంతా నిశ్శబ్దమైపోతారు. అందరూ చూస్తుండగానే ఆ ఎండిపోయిన బిల్వపత్రం నెమ్మదిగా పచ్చగా మారడం మొదలవుతుంది. కొన్ని క్షణాలలో అది అప్పుడే చెట్టు నుండి కోసినంత తాజాగా ప్రకాశవంతంగా మారిపోతుంది. అప్పుడు ప్రధాన పూజారి అది చూస్తూ కంటతడి పెట్టుకుంటాడు. ఆయన గర్భగుడి నుండి బయటకు పరిగెత్తుకు వచ్చి మూలలో నిలబడిన రామయ్య పాదాలపై పడతాడు. మహాత్మా, మమ్మల్ని క్షమించు. నిజమైన భక్తుని గుర్తించలేకపోయాము. నీ భక్తి ముందు ఈ లోకంలో బంగారం అంతా గడ్డి పరకతో సమానం. శ్రీనివాస శ్రేష్ఠి తలదించుకుని నిలబడతాడు. అతని గర్వం, అహంకారం నెమ్మదిగా తగ్గిపోతాయి.
భక్తితో కూడిన పత్రమైన, పువ్వైన, ఫలమైన, చివరికి కన్నీటి చుక్కైనా సరే ఆయనకు ఆర్తితో సమర్పిస్తే ఆయనే మనల్ని అలంకరించుకుంటాడు. ఓం నమః శివాయ.